మీడియా మిత్రులు నమస్కారం ఈ డిఆర్ ఛానల్ విషయం మీద గత నాలుగు నెలల నుంచి చర్చ జరుగుతాం డిఆర్ ఛానల్ మొదలు పెట్టడం దాన్ని మీద చర్చలు దీంట్లో భాగంగా నిన్న రవీంద్ర నాయుడు డిఆర్ ఛానల్ దగ్గరికి వచ్చి ఆడికి వచ్చిన వాళ్ళకి పొలాలు లేవు వాళ్ళకి అవగాహన లేదు వాళ్ళు ఎందుకు మాట్లాడుతుండ్రో మాకే అర్థం కావడం లేదు అని మాట్లాడాడు పోతే రవీంద్ర నాయుడికి ఒకటే చెప్తున్నా మీ కుటుంబం నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన ఫ్యామిలీ మీతోటే ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తేడాతో ఇప్పుడున్న నాయకులు ఇరవై పంచాయతీల నాయకులు కూడా మీతో కలిసి జర్నీ చేసిన మొన్న ఇరవై పద్నాలుగు పంతొమ్మిది అధికార పక్షంలో ఉన్నాం ఆ తర్వాత ప్రతిపక్షంలో పంతొమ్మిది ఇరవై నాలుగు ఉన్నాం ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం ఎప్పుడూ చోమైనటువంటి రాక్షస పాలన మనం పంతొమ్మిది ఇరవై నాలుగులో చూసాం అందరి మీద కేసులు దగ్గర మండలంలో మొట్టమొదట ఒక ఎంపీడీఓని ఏమో మాకు చేయట్లేదంటే ఇదే పంపిణీ కుమార్ చౌదరి మీద కేసు మా మీద ఎసో కేసులు మీ మీద కార్తీక్ విషయంలో మీ మీద కేసులు దగదర్తి మండలంలో ఇరవై పంచాయతీల్లో కేసులు లేని నాయకులు లేడు మనం అందరం కలిసి మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మనం గెలుచుకొని యుద్ధం చేయాల్సింది వైసీపీ అయితే ఇక్కడ మనం మన తెలుగుదేశం పార్టీలో మీరుంటూ నువ్వు రాష్ట్ర ఇరిగేషన్ బోర్డు రాష్ట్ర స్థాయి పదవి చేసిన వ్యక్తివి ఇప్పుడు సుబ్బానాయుడు ఆగ్రో ఇండస్ట్రీస్ పార్టీకి గౌరవిచ్చి ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ మళ్ళీ మీ తమ్ముడు మన సుధాకర్ నాయుడు డిఆర్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ ఇన్ని పదవులు మన ఇంట్లో ఉన్నాయి గతంలో మన ఇంట్లో ఎంపీ ఎంపీపీగా జెడ్పీటీసీగా మీ నాన్న జిల్లా పరిషత్ ఇఫ్గా ఇన్ని పదవులు నిర్వహించిన ఫ్యామిలీ ఎన్నికలు వచ్చినాయి గెలిచాం అయిపోయింది కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల ఎమ్మెల్యే గారు మీరు కొంచెం దూరంగా ఉన్నారు ఇది ఒక కారణం తప్ప ఇరవై పంచాయతీ లీడరు కార్యకర్తలు మీకు చెడు చేసింది లేదు ఆ చిన్న మనస్పత్రులు ఉన్నాయి దానికి అది మా లెవెల్లో మండల లెవెల్లో కానీ ఎవరి లెవెల్లో చేసే పరిష్కారం కాదు అది అధిష్టానం పై లెవెల్లో పరిష్కరించిన విషయం ఇలా ఉంటే ఆయన గత వనడ ఒక సంవత్సరం రోజులు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఇప్పటికి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చిన వచ్చిన రోజు నుంచి పని ఎత్తుక్కొని ఎక్కడెక్కడ వైసీపీ ప్రభుత్వంలో పనులు ఆగిపోండాయి కావల నియోజకవర్గం మొత్తం ఓ తుమ్మలపేన రోడ్డైనా మన చున్నపెట్టి అయినా రోడ్డైనా డిఆర్చనల్ అయినా ఇంకా ఎన్నో కొన్ని ఉన్నాయి అసలు ముందు ప్రభుత్వం ఇప్పుడు ఆర్థిక నిధులు ఇబ్బందిగా ఉన్నాయి ఈ పరిస్థితుల్లో మనం ప్రభుత్వం దగ్గర ఫండ్ తెచ్చే గడికి పాత ఫండ్స్ మురిగిపోకుండా మళ్ళీ తేలిని పరిస్థితి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే తేలేని పరిస్థితి అని చెప్పి ఆయన నిధుల్ని పోంగొట్టకుండా వాళ్ళ ముందు అది వైసీపీ కాంట్రాక్టరా ఏ కాంట్రాక్టర్ పక్కన పెట్టి వాళ్ళని పిలిపించి రివ్యూ అధికారులతో చేసి మీరు యుద్ధ ప్రాతిపదిక పనిచేయండి బిల్లులు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తెప్పించే బాధ్యత అని చెప్పి ఆయన పనిచేస్తూ ఉంటే గత నాలుగు నెలల క్రితం దాంట్లో భాగంగా మొదలు మొదలుపెట్టడం జరిగింది డిహార్చర్ మొదలుపెట్టడం తోటే రెండో కారు కావాలా డిహార్చర్లు మొదలుపెట్టి రెండో కారు కాదు అని అప్పుడు నాలుగు నెలల క్రితం అన్నారు రెండో కారు ఈ సంవత్సరం ఆగిన ఎమ్మెల్యే గారు అందరూ చెప్పి అందరూ ఆయన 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 మీద నమ్మకం తొందరగా పూజ చేస్తారని చెప్పి యుద్ధ ప్రాతిపదిక మీద చేసి లైనింగ్ పూర్తయింది కొన్ని కొన్ని ఈయన కాలువలు తుంగలని లైనింగ్ అంత పూర్తయి కొంత పెండింగ్ ఉంది పోతే మీ మీ చేను దగ్గరలో నిద్రలేసి ఆ బ్రిడ్జి మీద పోవాలి మీరు మీ చేను దగ్గరలో ఉండేది అందులో పదవి డిస్ట్రిబ్యూ ఆ దాని కాలు దానికి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ ఆయన నాలుగు నెలల నుంచి గమ్ము ఉండి వాస్తవం మీరు చెప్పేది పాత రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు దొంగతుంగులు అది పైన వచ్చి లోపలొచ్చి డిహెచ్ఎం నీళ్ళు పోవడం పైన వచ్చి ఫ్లెట్ రావడం ఉండింది అప్పుడు ఐదు మీటర్లు మాత్రమే ఉండింది ఈ కాంట్రాక్టర్ పనిచేసేటప్పటికి ఐదు మీటర్లే వాగు ఆ వాగుని ఏం చేశారు అది వాస్తవంగా యాభై మీటర్లు ఉండే వాగ్ ఆ ఆ అంత కాలగమంలో పక్కన కలుపుకుంటారు రకరకాల కారణాలలో పూడిపోయింది పైన ఫ్లెట్ కాబట్టి ఎవరు పెద్ద పెద్దపెడ్చుకోవాలి ఇప్పుడు ఇప్పుడు డిజైన్లు ఏమొచ్చింది ఈ డిజైన్ అనేది ఎవరు డిపార్ట్మెంట్ ఇరిగేషన్ శాఖ ఇచ్చే డిజైన్ ఇది ఒక ఎమ్మెల్యే డిజైన్ కాదు ఒక కాంట్రాక్టర్ డిజైన్ కాదు ఇచ్చే డిజైన్ ఇంజనీరింగ్ అధికారులు ఇచ్చే డిజైన్ సరే వాళ్ళు కింద పైప్ కింద వేసి కింద నీళ్లు వచ్చే విధంగా పైన పోయే విధంగా కొంచెం మార్పు చేశారు ఇప్పుడు చూద్దాం మీరు ఇప్పుడు వాళ్ళు నాలుగు ముందే అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి అని చేశారు కదా అప్పుడు ఈ డిజైన్ వద్దని అడ్డుకొని ఉంటే అది దిశ దిశ తీసుకొచ్చు అప్పుడు మాడుకునేవాళ్ళం చర్చించుకునేవాళ్ళం ఏం జరిగే చేసేవాళ్ళమే మీరు అవగాహన ఉండేవాళ్ళు మేము అవగాహన లేని అవగాహన ఉండేటువంటి సుబ్బాణ వచ్చి ఆయన ఇరిగేషన్లో మన పెన్న డెల్టా వైస్ చైర్మన్గా పనిచేశారు ప్రజెంట్ వచ్చి ఇండస్ట్రీలో ఉండరు తర్వాత వచ్చి డిఆర్చి డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ ఉండరు ఇన్ని పదవులు ఉండి రాజకీయ మీకు రైతాంగం మీద పట్టుండే అవగాహన ఉండే వ్యక్తులు నాలుగు నెలల క్రితం చెప్పుకుంటే ఈరోజు ఆర్గ్యుమెంట్ లేదు సరే అది కూడా జరిగింది నేను చెప్పాల్సిన వేదిక ఎక్కడ ప్రభుత్వంలో మన భాగస్వామ్యం ప్రభుత్వంలో మన తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాం తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి లేడ ముఖ్యమైన వ్యక్తులని మీరు వచ్చి అది ఎమ్మెల్యే గారితో మీరు చెప్పలేని పరిస్థితి నెక్స్ట్ చెప్పాల్సింది ఎవరు మన ఇన్ఛార్జ్ ఉండరు మినిస్టర్ ఉంటారు మన మంత్రి నారాయణ గారు ఉంటారు రవిచంద్ర ఉన్నారు ఎవరికైనా చెప్పి పరిశీలించుకునే సమయాన్ని ప్రదానికి ప్రెస్ మీట్ల దగ్గర రావడం ప్రెస్ మీట్ దగ్గర ఎవరు పోవాలి ఇప్పుడు ప్రతిపక్ష నేతలు పోయి ఏదైనా మన పాలకపక్ష ఏదైనా తప్పులు చేస్తుంటే ప్రెస్ వాళ్ళు ఆడ పోయి అది పరిశీలించి తప్పు జరుగుతుందని చెప్పి ప్రెస్ తెలియజేస్తారు మనం తెలియజేపడలే అధికారులతో రివ్యూ పెట్టుకోవచ్చు మనం పైన అధిష్టంతో చెప్పుకోవచ్చు ఇన్ని మార్గాలు ఉంటే ఈ ఏక ఈ మార్గాన్ని ఉండరు ఇది మూడోసారి ఒకసారి ఫస్ట్ నాలుగు నెలల క్రితం మన సుబ్బాడు గారు రావడం తర్వాత మీరు నిన్న రావడం ఇదేనా మనం ప్రతిపక్షంతో వైసీపీతో నూట అరవై నాలుగు సీట్లతో మనం గెలిచి అధికారంలో ఉండి ప్రజలకు పంచి మనం చెప్తే మనం చేసే పని ఏడేళ్ళ దగ్గర పోయి మన మన ఎమ్మెల్యేకి మన ప్రభుత్వాన్ని చెడిపేరు వచ్చే విధంగా మనము ప్రెస్ మీట్ పెట్టుకునేది ఎంతవరకు కరెక్ట్ అని మేము అవగాహన లేని వ్యక్తులుగా మేము అడుగుతున్నాము దాన్ని మీరు సమాధానం చెప్పాల్సింది కోర్చను హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుడ్డిపాటి మాలినీ దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓపిజివై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్